C P I M L mass line party ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలో అమెరికా ట్రంప్ అమెరికా దేశ అధ్యక్షుడైనటువంటి ట్రంప్ దిష్టిబొమ్మని బోధన్ పట్టణంలోని పోస్ట్ ఆఫీస్ వద్ద దహనం చేయడం జరుగుతుంది. వెనెజులా అనేటటువంటి దేశం పైన అమెరికా దురాక్రమైనటువంటి దాడిని చేసి, అంటే వెనెజులా పైన అక్కడ ఉన్నటువంటి నిక్షేపాలు ఏవైతే ఉన్నాయో ఆయిల్ నిక్షేపాల పైన కన్నేసినటువంటి ట్రంప్ అమెరికా దేశము వాళ్ళపైన, అధ్యక్షుని పైన దాడి చేసి, ఆ నగరం పైన దాడి చేసి ఈరోజు ఆయనని ఆయన భార్యని పట్టుకెళ్లి బంధించడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర దేశాలకు ఉన్నటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాల పైన ఈ ట్రంప్ యొక్క దాడిని నిరసిస్తూ ఈ రోజు ట్రంప్ యొక్క నియంతృత్వానికి అన్ని దేశాలపైన ఆధిపత్య పోరు ఏదైతుందో ఈ ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఈ రోజు ఇది కొనసాగుతున్నటువంటిది. వెంటనే అమెరికా ఏదైతే దాడులు చేస్తుందో దాడుల్ని వెంటనే ఆపివేయాలని, నిలిపివేసి ఎవరినైతే అరెస్ట్ చేసిందో వాళ్ళ దంపతుల్ని, వెనెజులా దేశ దంపతుల్ని ఇద్దరిని అరెస్ట్ చేసింది, వాళ్ళని వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. Trump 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 America దాడుల్ని వెంటనే నిలిపివేయాలి. వెనెజులాపై జరుగుతున్న దాడుల్ని వెంటనే, వెనెజులాపై చేస్తున్న దాడుల్ని వెంటనే. ట్రంప్.